హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ పదిహేడు రూపాయలు టాప్ రేట్ పలికింది, సెవెంటీన్ రూపీస్. సన్న చిక్కుడు ఇరవై రెండు రూపాయలు, twenty two rupees. Pencil beans ముప్పై ఐదు రూపాయలు, thirty five rupees. White beans ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. మిర్చి నలభై ఏడు రూపాయల నుంచి ఒకటి రెండు లాట్లు యాభై ఆరు రూపాయలు కూడా టాప్ రేట్ పలికాయి, forty seven rupees to fifty six rupees. బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. కాకరకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. సొరకాయలు రెండు రూపాయలు, టూ రూపీస్. పాలెం వంకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. వరి వంకాయలు ఐదు రూపాయలు, five rupees. Sweet corn A grade పదమూడు రూపాయలు, థర్టీన్ రూపీస్. ముల్లంగి మూడు రూపాయలు, త్రీ రూపీస్. క్యారెట్ ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. బెండకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. అనపకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కందికాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అలసంద ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు, twenty one piece bag two hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, eighteen K G bag two hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు, thirty five K G bag hundred rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఏడు వందల రూపాయలు, forty seven K G bag seven hundred rupees. Tomato పదహైదు కేజీల బాక్స్ నూట నలభై రూపాయలు, fifteen K G box one forty rupees top rate పలికాయి. నమస్కారం.